హాయ్ అండి, అందరికీ నమస్తే. ఈరోజు వీడియో వచ్చేసి మనం అమూల్ బటర్ని ఇంట్లోనే ఎలా తయారు చేయాలో ఈజీగా ఈరోజు వీడియోలో చూద్దామండి. మనము బయట మార్కెట్లో తెచ్చుకుంటాం కదా అమూల్ బటరు, సేమ్ అలానే ఉంటుందండి. మనము బయట మార్కెట్లో వందలు వందలు పెట్టి తెచ్చుకోకుండా ఇంట్లోనే చాలా ఈజీగా తయారు చేయొచ్చండి. అది ఎలా అనేది ఈ వీడియోలో చూద్దాం. ఎవరైనా మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని ఇప్పుడైతే వీడియోలోకి వెళ్ళిపోదాం. ఇదిగోండి, ఇదైతే మీగడ, పెరుగు పైన మీగడ వస్తుంది కదా. మనం రాత్రి తోడు పెట్టినామంటే ఉదయానికి పెరుగు గడ్డ కడుతుంది కదా, మీగడ వచ్చేస్తుంది. ఆ మీగడంతా తీసుకొని ఒక గిన్నెలోకి స్టోర్ చేసి పెట్టుకోవాలండి. నేను ఇదైతే ఒక 10 to 12 days అండి మీగడ. ఒక మంత్లీలో ఒక 2-3 టైమ్స్ నేను ఇలా పెరుగు చేస్తాను, వెన్న చేస్తానండి. ఇప్పుడు దీంట్లో కొద్దిగా ఒక చిటికెడంతా కలర్ వేసుకోవాలి, ఫుడ్ కలరు. అది ఏంటంటే కేసరి కలర్ వేసుకోవాలి. కలర్ వేసుకొని ఇలా అంతా బాగా కలుపుకోవాలి. కలుపుకున్న తర్వాత ఒక మిక్సీ జార్ తీసుకొని దాంట్లోకి వేసేసుకొని మిక్సీ పట్టుకోవాలి. లేదంటే మజ్జిగ కవ్వం ఉంటే కవ్వంతో కూడా చిలుకోవచ్చు. ఇలా మిక్సీలో పట్టడం వల్ల ఫాస్ట్గా అయిపోతుంది. ఒక 2 నిమిషాలు పట్టేసినామంటే చూడండి ఇలా వచ్చేస్తుంది. చూడండి మొత్తం వెన్న ఎలా వచ్చేసిందో, చాలా బాగా వచ్చింది కదా. మిగతాది కూడా ఇలానే పట్టేసుకుందాము. ఇలా మొత్తం పట్టేసుకోవాలండి. మనం మజ్జిగ అంతా కావాలంటే చిలుకోవచ్చు, లేదంటే ఇలా పట్టేసుకున్నామంటే త్వరగా అయిపోతుంది. మనం మరీ ఎక్కువ చల్లగా ఉన్నప్పుడు పట్టకూడదు, చల్లగా అంతా తగ్గిన తర్వాత పట్టకూడదండి. మీడియంలో ఉన్నప్పుడు ఇలా పట్టేసినామంటే చాలా బాగా వస్తుంది. చూడండి ఎంత గుల్ల గుల్లగా వచ్చేసిందో మీగడ అనేది, వెన్న అనేది. చూడండి ఇలా అంతా ఒక డేక్షలోకి తీసుకోవాలి. ఒక డేక్ష కానీ గిన్నెలోకి తీసుకున్న తర్వాత వాటర్ పోసుకొని నీట్గా 2-3 సార్లు శుభ్రంగా కడగాలి. ఇలా కడిగిన తర్వాత ఇప్పుడు ఇది పక్కకు పెట్టేసుకుందాము. ఇప్పుడైతే సిల్వర్ ఆయిల్ పేపర్ ఉంటుంది కదా, నా దగ్గర ఆయిల్ పేపర్ లేదండి. ఇది తీసుకొని ఒక బాక్స్లో, అంటే మనకు ఇంకా వెడల్పుగా కావాలంటే వెడల్పుగా, పెద్దగా బాక్స్ కావాలంటే పెద్దగా, మన ఇంట్లో ఉండే వెన్నను బట్టి ఒక బాక్స్ తీసుకోవాలండి. తీసుకొని ఇప్పుడు దాంట్లో సిల్వర్ ఆయిల్ పేపర్ వేసిన తర్వాత మనం తీసుకున్న మీగడంతా, అంటే మీగడ తీసుకొని వెన్న పట్టినాం కదా, అదంతా ఈ బటన్ అంతా దీంట్లోకి వేసేసుకోవాలి. ఈ డబ్బాలకి ఇలా పేపర్ పెట్టుకొని ఇలా వేసేసుకోవాలి. మొత్తం అంతా వేసేసుకొని చేత్తోటి అంతా ఒక లెవెల్గా స్ప్రెడ్ చేసుకోవాలన్నమాట. చూడండి మొత్తం నేను వేసేసినాను. ఇంత వచ్చిందండి 10 to 12 డేస్కి. ఇలా అంతా అనేసుకున్న తర్వాత ఇలా ఒకసారి ఇలా కొట్టేసినామంటే, ఇలా బండకి అంటే చిన్నగా ఇలా కొట్టేసినామంటే అది ఎక్కడైనా గ్యాప్ ఉంటే అంతా సెట్ అవుతుందన్నమాట. ఇదంతా ఒకటే లెవెల్గా స్ప్రెడ్ అయిపోతుంది. చూడండి, ఇలా పెట్టేసుకొని మూత పెట్టేసుకొని ఇప్పుడు దీన్ని డీప్ ఫ్రిడ్జ్లో పెట్టేసేయాలి. డీప్ ఫ్రిడ్జ్లో ఖచ్చితంగా ఒక 2 అవర్స్ అన్న పెట్టాలండి. అప్పుడు మొత్తం గడ్డ కట్టిపోతుంది అనమాట. అంతా బాగా గడ్డ కట్టిపోతుంది. చూడండి, నేనైతే 2 అవర్స్ తర్వాత తీసినాను. చూడండి, మొత్తం ఇప్పుడు మనం చేతితో పెట్టినా కూడా ఇలా ఒత్తినా కూడా అస్సలు దిగబడదండి, అంత బాగా గడ్డ మాదిరి అయిపోతుంది. ఇప్పుడు దీన్ని మనము చాపింగ్ బోర్డు పైన కానీ లేదంటే ఒక ప్లేట్ పైన కానీ వేసేసుకొని ఇలా బోర్లీ చేసుకున్నామంటే మొత్తం ఇలా వచ్చేస్తుంది. ఇప్పుడు మనం కింద పేపర్ వేసినాం కదా, అదంతా పేపర్ తీసేసుకోవాలి. చూడండి ఎంత బాగా వచ్చిందంటే మనం బయట మార్కెట్లో కొన్నా కూడా ఎంత బాగున్నదేమో అండి. అంత ఫ్రెష్గా మనము ఎప్పుడుదో తెచ్చుకోకుండా ఇలా ఇంట్లోనే ఇంత ఫ్రెష్గా తయారు చేసుకోవచ్చు. చూడండి ఎంత బాగా వచ్చింది కదా. మనం కావాలంటే ఇలానే పెట్టేసుకోవచ్చు అండి, ఒక పేపర్లో చుట్టేసుకొని పెట్టేసుకోవచ్చు. లేదంటే ఇలా పీసెస్గా క్యూబ్స్గా కట్ చేసుకోవాలి. కొద్దిగా గట్టిగానే చాకును ఒత్తేసి కట్ చేయాలండి, ఎందుకంటే ఎక్కువగా గడ్డ కట్టిపోయింది కదా, అందుకోసం అనేసి. చూడండి ఎంత బాగా వచ్చిందో. అసలు మనము బయట అమూల్ బటర్ను తెచ్చుకుంటే ఎలా ఉంటుందో అలానే ఉందండి సేమ్. ఏమంటే మనము ఇలా క్యూబ్స్ కావాలంటే అలా కట్ చేసుకోవాలి. ఇప్పుడు చూడండి, ఇలా కట్ చేసినా కదా, ఇప్పుడైతే నేను చిన్న చిన్న క్యూబ్స్ మాదిరి కట్ చేస్తున్నా. ఎందుకంటే మనం ఇలానే పెట్టేసుకోవచ్చు, కానీ మనం ప్రతిసారి ఏది చేయాలన్నా మనం దీన్ని తీసి కట్ చేయాల్సి వస్తుంది. అలా కాకుండా మనం ముందుగానే కట్ చేసి పెట్టేసుకున్నామంటే ఏ క్యూబ్స్ కావాలంటే అది తీసుకొని వేసుకోవచ్చు. ఒకవేళ ఒకటి కావాలంటే ఒకటి, రెండు కావాలంటే రెండు, అలా. అందుకోసం అనేసి ఇలా క్యూబ్స్గా నేను కట్ చేస్తున్నాను. ఇలా కట్ చేసుకొని చూడండి, ఇలా నీట్గా కట్ చేసుకోవాలి. మనం చికెన్ కర్రీలే కావాలంటే చికెన్ కర్రీలేకి, ఏ కర్రీలేకైనా దోశ వేసుకోవాలన్నా ఇలా మొత్తం వేసేసుకోవచ్చు. లేదంటే తురుముకోవచ్చు అండి, మనకు కొద్దిగా కావాలంటే కూడా తురుముకోవచ్చు. నేనైతే పిజ్జా చేయడానికి అన్నిటికీ చాలా వాటికి బటర్ వాడతాను, చికెన్కు అలా. చూడండి, ఇప్పుడైతే ఈ క్యూబ్స్ను ఇలా పేపర్లో, సిల్వర్ ఫాయిల్ పేపర్లో చుట్టేసి పెడుతున్నాను. ఇలా పెట్టేసుకొని మనం డైరెక్ట్గా డీప్ ఫ్రిడ్జ్లో పెట్టేసుకోవచ్చు, లేదంటే ఒక బాక్స్లో అయినా పెట్టేసుకోవచ్చు. కొన్ని అయితే ఇలా చుట్టేసి పెట్టినాను. ఇదైతే చికెన్ కర్రీ కావాలంటే ఒకటి రెండు తీసి వేసేస్తానన్నమాట. దీన్ని మనకు కావాల్సినట్టుగా కూడా తురుముకోవచ్చండి. ఇంకా మిగతావన్నీ ఇలా బాక్స్లో ఎత్తేసి పెట్టేస్తున్నాను. ఇలా బాక్స్లో ముందు ఈ సిల్వర్ ఫాయిల్ పేపర్ను వేసుకొని తర్వాత ఈ క్యూబ్స్ అన్నీ పెట్టేసుకోవాలి. చూడండి, ఇలా అన్ని క్యూబ్స్ను పెట్టేసుకోవాలి. ఇలా పెట్టేసి పెట్టుకున్నామంటే మనకు ఎన్ని రోజులైనా నిల్వ ఉంటుంది. మనం ఎప్పుడు కావలిస్తే అప్పుడు బటర్ తోటి మనం ఏం చేయాలనుకున్నా చేసుకోవచ్చండి. ఎక్కువగా చికెన్ కర్రీలేకి, తర్వాత దోశ వేసుకోవడానికి కానీ నేనైతే అన్నిటికీ యూజ్ చేస్తానండి ఈ బటర్ను. ఇలా క్యూబ్స్ తీసుకొని మనం చికెన్ కర్రీలో దేంట్లో కావాలన్నా వేసేసుకోవచ్చండి. చూస్తున్నారు కదా, ఈ వీడియో మీకు నచ్చిందా? ఈ వీడియో మీకు నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching this video. అందరికీ బాయ్.